రథసప్తమి కథ. ఈరోజు రథసప్తమి అత్యంత పవిత్రమైన రోజు. సూర్యుడి పుట్టుక వెనుక ఉన్న ఈ రథసప్తమి కథను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ కథను ఎవరైతే వింటారో అలాంటి వారికి కోటి గోవులను బంగారంతో సహా కురుక్షేత్రంలో దానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంతటి ఫలితం వస్తుందని, జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుందని, సూర్యభగవానుడి యొక్క ఆశీస్సులు కలిగి జీవితంలో తిరుగులేని రాజయోగాన్ని పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. మరి అలాంటి పవిత్రమైనటువంటి గొప్పనైనటువంటి ఆ రథసప్తమి వెనుక ఉన్న కథను మనం ఇప్పుడు విందాము. ఇక కథలోకి వెళితే, పూర్వము కశ్యపుడు అనే ఒక ప్రజాపతి ఉన్నాడు. ఆయనకు అదితి మొదటి భార్య. దక్ష ప్రజాపతి యొక్క పదమూడు కుమార్తెల్లో పెద్దావిడ పేరు అదితి. దక్షుడి యొక్క పదమూడు కుమార్తెలను కశ్యపుడు పెళ్లి చేసుకుని ఉన్నాడు. అదితి, దితి, వినతి, కద్రువ, మానవ, సురస వీళ్ళంతా కూడా దక్షుడి కుమార్తెలు. అందులో మొదట ఆవిడ అదితి. ఆవిడకు పుట్టిన కుమారులు కాబట్టి ఇంద్రాదులందరినీ ఆదిత్యులు అన్నారు. ఒకసారి ఈ భూమండలంలో రాక్షసులు విపరీతంగా పెరిగిపోయారు. దితిపుత్రులు దైత్యులు అంటే రాక్షసులు. వీళ్ళేమో దేవతలను సర్వనాశనం చేయడం మొదలుపెట్టారు. ఋషులను చే నాశనం చేయటం మొదలుపెట్టారు. యజ్ఞాలు పాడు చేశారు. అధర్మం పెరిగిపోయింది. వీళ్ళను ఎలా నాశనం చేయాలో తెలియక దేవతలంతా తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి ఇలా మొరపెట్టుకున్నారు. ఓ అదితి కశ్యప ప్రజాపతులారా, మీరు మా తల్లిదండ్రులు. మీ పుత్రులైనటువంటి రాక్షసులు మమ్మల్ని నాశనం చేస్తున్నారు. ద్వితీయ పుత్రులు సమస్త లోకాలను విధ్వంసం చేసి బతకనివ్వకుండా చేస్తున్నారు. ఈ రాక్షసుల నుండి మమ్మల్ని రక్షించండి అని ఇంద్రాది దేవతలు కశ్యపుని అదితిని వేడుకున్నారు. అప్పుడు అదితి కశ్యపుడితో కలిసి సూర్యభగవానుణ్ణి ప్రార్థించారు. సూర్యుడు అఖండ తేజోవంతుడు. వాళ్ళ ప్రార్థనకు సంతోషించాడు. వెంటనే ప్రత్యక్షమయ్యాడు. ఇక సూర్యుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించారు కశ్యపుడు అదితి.
దానికి ఆ సూర్యభగవానుడు ఇలా అన్నాడు, మీకు ఏ వరం కావాలో కోరుకోండి అని అన్నాడు. దానికి వారు, చూడు స్వామి, రాక్షస సంహారం కోసం నువ్వు మా కడుపున పుట్టి లోకములను నాశనం చేస్తున్న దైత్యుల్ని సంహరించు, యజ్ఞములను రక్షించు, ఇంద్రాది దేవతలకు స్వర్గం వచ్చేలా చెయ్యి, ధర్మ సంస్థాపన చెయ్యి అని వేడుకున్నారు. అందుకు సూర్యుడు, తదాస్తు, నేను మీ కడుపులో ప్రవేశించి మళ్ళీ అవతరిస్తాను, కొడుకునై పుడతాను అని మాట ఇచ్చాడు. అలా ఇచ్చిన మాట నిలబెట్టుకొని అదితి గర్భంలో కశ్యప ప్రజాపతి ద్వారా ప్రవేశించాడు సూర్యభగవానుడు. ఆ అదితి సూర్యుణ్ణి తన గర్భంలో ధరించింది. సూర్యుడి తేజస్సు అదితి కడుపులో ప్రవేశించింది. వెయ్యి సంవత్సరాల పాటు అదితి గర్భం ధరించింది. అంటే సూర్యుణ్ణి అదితి గర్భంలో వెయ్యేళ్ళు మోసిందన్నమాట. ఈ వెయ్యి సంవత్సరాల పాటు అదితి మంచినీళ్ళు తాగలేదు, అన్నమూ తినలేదు, ఉపవాసంతో ఉంది. దాంతో కశ్యపుడికి కోపం వచ్చి, కడుపులో పిల్లవాడిని చంపేస్తావా, చనిపోయిన పిండం పుడుతుందేమో అని మందలించాడు. అప్పుడు ఆవిడ, బెంగ పెట్టుకోకు, కడుపులో ఉన్నవాడు సామాన్యుడు కాదు, మహాత్ముడు పుడతాడు, ఉపవాసం ఉన్న కొద్దీ ఇంకా బలంగా పుడతాడు అన్నది. అలా అనగానే కడుపులో నుండి పిల్లవాడు బయటకు వచ్చాడు. ఈ విధంగా అతిథికి కశ్యపుడికి ఇచ్చిన మాట నిలబెట్టుకొని సూర్యభగవానుడు కొడుకుగా పుట్టిన తిథి మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి. దీనినే ఈరోజు మనము సూర్య జయంతిగాను రథసప్తమిగాను జరుపుకుంటున్నాము. తేజోస్వరూపుడైనటువంటి సూర్యభగవానుడు అతిథికి కశ్యపుడికి జన్మించినటువంటి దివ్య తిథి ఈ రథసప్తమి. ఈ విధంగా సూర్యభగవానుడు అదితికి పుట్టి ఆదిత్యునిగా పిలువబడుతున్నాడు. ఆ భగవంతుడు వెంటనే ఏడు గుర్రములు గల రథం ఎక్కి ఆకాశ మార్గానికి వెళ్ళిపోయి తిరిగి తన సూర్యబింబంలో లీనమైపోయాడు. ఏడు గుర్రములు గల రథం మీద ఆ స్వామి ఆ స్వామివారు సప్తమి నాడు తిరిగి తన సూర్యమండలానికి వెళ్ళిపోయాడు కనుక దీనికి రథసప్తమి అని పేరు వచ్చింది. సూర్యభగవానుడు పుట్టి పుట్టగానే తల్లిని తండ్రిని అనుగ్రహించి దీవించి వారి కోరిక మీద మిట్ట మధ్యాహ్నం సమయానికల్లా ఏడు గుర్రముల రథం ఎక్కి సూర్యమండలాన్ని చేరుకున్నాడు.
అలా సూర్యుడు పుట్టగానే ఆయన చేతిలో తామర పువ్వుతో పుట్టాడు. నాలుగు చేతులతో పుట్టాడు. శంఖం, చక్రం, అభయహస్తం, తామర పువ్వుతో జన్మించాడు. ఇక అదితి కశ్యపుడు ఇలా అన్నారు, నాయనా, నీవు మా కుమారుడవై పుట్టి మమ్మల్ని తరింపచేశావు. దేవతలను, మానవుల్ని, ఋషులను, సమస్త లోకాలను విధ్వంస విధ్వంసం చేస్తున్న రాక్షసుల్ని సంహరించి దుష్ట శిక్షణ చేసి ధర్మం సంస్థాపన చెయ్యి అని ప్రార్థించారు. అప్పుడు ఆయన అనూరుడు అనేవాడిని రథసారథిగా చేసుకుని ఏడు గుర్రములు రథం గల మీద బయలుదేరి చేతిలో కోదండం ధరించి ఆ కోదండానికి బ్రహ్మాస్త్రం, ఆదిత్యాస్త్రం, ఆగ్నేయాస్త్రం లాంటి అస్త్రాలు సంధించి రాక్షసుల్ని విధ్వంసం చేశాడు. ఈ విధంగా ఆయన విజృంభించి రాక్షసుల్ని చంపి శరణన్న వారికి రక్షించి పాతాళలోకానికి పంపించాడు. ఆ రోజు దుష్ట శిక్షణ చేసిన తిథి రథసప్తమి. ఇక దుష్ట శిక్షణ జరిగాక బృహస్పతి వచ్చి భక్తి శ్రద్ధలతో సూర్యుణ్ణి ప్రార్థించి, ప్రభు, ఏడు గుర్రముల రథం మీద సూర్యమండలం చేరావు. దుష్ట శిక్షణ చేసి దేవతలందరూ ఎంతో సంతోషించారు. ఇక ఈ కథను ఈ రథసప్తమి రోజు శ్రద్ధగా వింటే అలాంటి వారు వెయ్యి యజ్ఞాలు చేసిన ఫలితం పొందుతారని, ఈ కథను విన్న తర్వాత గురువులకు యథాశక్తిగా దక్షిణ తాంబూలాలు ఇచ్చినటువంటి వారు కోటి గోవులను బంగారంతో సహా కలిపి కురుక్షేత్రంలో దానం చేసినంత ఫలితం పొందుతారు. అలాంటి వారు ఇంట్లో దరిద్రము మొత్తం పోయి జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం దరి లభిస్తుంది. అయితే ఈ రోజున మనం రథసప్తమికి మరియు జిల్లేడు చెట్టుకు ఉన్న సంబంధం వివరించే ఒక చిన్న పురాణ కథను కూడా తెలుసుకుందాము. పూర్వము అగ్నిస్వార్థులు అనే పండితులు మహానిష్టతో చాలా యజ్ఞాలు చేసేవారు. ఆ యజ్ఞాలతో పరమాత్మ తృప్తి చెంది వారిని స్వర్గానికి తీసుకురండి అని దేవదూతలతో దేవవిమానం పంపించాడు. ఆ సమయంలో యజ్ఞం చివరిలో పూర్ణాహుతి చేస్తున్నారు. అగ్నిశ్వాతులు అదే సమయంలో ఆ దేవ విమానం చూసిన సంభ్రమంలో వారు ఆవు నేతితో కూడిన హోమద్రవ్యాన్ని కంగారుగా వేశారు. అయితే ఆ సమయంలో పెద్ద గాలి రావటంతో కొంత వేడివేడి నెయ్యి పక్కనే ఉన్న ఒక మేకపై పడింది. ఆ వేడికి మేక చర్మం ఊడిపోయి మరణించింది. అంతేకాదు, ఆ మేక ఆత్మ వీరికంటే ముందుగా వెళ్ళి దేవ విమానంలో కూర్చుంది. అలా ఊడిపోయిన మేక చర్మం పక్కనే ఉన్న ఒక చెట్టుపై పడింది. అప్పటి నుండి ఆ చెట్టు మూలతత్వం మారిపోయి మెత్తని ఆకుల్ని ధరించిన జిల్లేడు చెట్టుగా మారిపోయింది.
అలా జిల్లేడు ఆకు యజ్ఞం అంతం సమయంలో ఆజ్వధారలు ధరించడంతో పరమ పవిత్రమైంది. అందుకే జిల్లేడు ఆకును ముట్టుకుంటే మేక చర్మంలా మెత్తగా ఉంటుంది. ఇక జరిగిన దానికి అగ్నిస్వాతులు బాధపడ్డారు. అప్పుడు అదే సమయంలో ఆకాశవాణి ఇలా పలికింది, మీరు దుఃఖించాల్సిన పని లేదు. మీరు చేసిన యజ్ఞఫలం ఆ మేకకు కూడా దక్కి ఎంతో దుర్లభమైన స్వర్గప్రాప్తి కలిగింది. ఇక ఈ జిల్లేడు చెట్టు మేక చర్మ స్పర్శతో పవిత్రమైన అర్కవృక్షంగా అనగా పూజింపదగినదిగా మారిందని పలికింది. ఆ మాటలు విని అగ్నిస్వాతులు ఎంతో సంతోషించారు. ఇది జరిగింది మాఘశుద్ధ సప్తమి తిథి రోజు. అందుకే ఆ రోజు నుండి రథసప్తమి రోజు నెత్తి మీద జిల్లేడాకు పెట్టుకుని సూర్యుడికి ప్రీతి కోసం స్నానం చేసేవారికి యజ్ఞఫలం లభిస్తుందని, అంతేకాదు ఏడు జన్మలలోని ఎలాంటి పాపాలైనా పోతున్నాయని, అలాంటి వారు స్వర్గలోకంలో శాశ్వత ఆనందాన్ని పొందుతారని చెప్తారు. అంతేకాదు రథసప్తమి రోజు సూర్యోదయానికంటే ముందే ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రాగి ఆకులు, ఏడు చిక్కుడు ఆకులు తల, ఛాతీ, భుజాలు, మెడ, తొడల మీద ఉంచుకొని స్నానం చేస్తే ఎంతో మంచిదని పెద్దలు చెబుతుంటారు. ఎందుకంటే సూర్యకిరణాల్లోని నిరోధకతను జిల్లేడాకులు ఆకర్షించి ఆ శక్తిని శిరస్సుపై ఉన్న బ్రహ్మరంధ్రం ద్వారా శరీరంలోకి ప్రసరింపచేసి అన్ని నాడులను చైతన్యవంతం చేస్తాయని నమ్మకం. అలాగే సూర్యారాధనలో భాగంగా చిక్కుడు కాయలతో రథం చేసి అందులో షోడశోపచారాలతో పూజించాలి. చూశారు కదండి, ఈరోజు మనం రథసప్తమి గురించి నా కథను తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.